Look at Saint Paul,
మనము పరిశుద్ధుడైన పౌలును చూసినట్లయితే
what type of sufferings he was facing.
ఎలాంటి శ్రమలు అతను ఎదుర్కొన్నాడు.
Once he was facing accusations.
ఒకసారి నిందలను అతను ఎదుర్కొంటా ఉన్నాడు.
twenty-fourth chapter of Acts,
అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము
how they were accusing, fifth verse.
ఐదవ వచనంలో చూసినట్లయితే,
We have found this man pestilent fellow,
ఈ మనుష్యుడు పీడ వంటి వాడు, అతను ఒక పీడ వంటి వాడు అని నిందిస్తా ఉన్నారు పౌలును.
pestilent fellow, and more of sedition among all Jews
అంత మాత్రమే కాక యూదులందరిలో కూడా కలహం రేపుతా ఉన్నాడు.
throughout the world.
ఆ భూలోకమందున్న సకలమైన యూదుల మధ్య
He, he, he is like a ringleader,
అతను ఒక నాయకుడుగా ఉన్నట్లు మనం మేము కనుగొంటున్నాము.
ringleader of sect of Nazarenes.
ఆ నజరేయుల మత భేదమునకు నాయకుడుగా ఉన్నట్టు మేము కనుగొంటే ఆరో వచనంలో చూస్తాం.
And sixth verse, he profaned the temple.
మరియు ఇతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్నపడెను.
That's how Saint Paul was accused.
ఆ రీతిగా పరిశుద్ధుడైన పౌలు నిందించబడుతున్నాడు.
That was necessary
అది అవసరము.
to measure his faith.
పౌలు యొక్క విశ్వాసమును కొలవడానికి అది అవసరమై ఉన్నది, ఇలాంటి శోధనలు ఎదుర్కోవడం.
That, that's how God was strengthening him.
ఆ రీతిగా దేవుడు అతన్ని బలపరుస్తూ వచ్చాడు.
God was allowing all these accusations.
దేవుడు ఇలాంటి నిందలన్నిటిని అతని జీవితంలో అనుమతించాడు.
The real accuser was already there.
నిజమైన నిందించువాడు అది వరకే ఉన్నాడు.
Accuser is brethren.
సహోదరులను నిందించువాడు మీద దినమంతా కూడా సహోదరుల మీద నిందించువాడు అపవాదకుడు.
twenty-four hours, twenty-four by seven. See what this fellow did.
ఇదిగో చూడు ఇతను ఏం చేశాడు.
Before Jesus he stands.
ఆ రీతిగా యేసు యొద్ద నించుని
How this girl behaved, did you know?
యేసు యొద్ద నించొని నిందిస్తా ఉన్నాడు. ఈ అమ్మాయి ఏం చేసిందో తెలుసా?
But that's how Jesus measures your weakness or your strength.
కానీ ఆ రీతిగా యేసుక్రీస్తు నీ యొక్క బలహీనతను నీ శక్తిని కొలుస్తూ ఉన్నాడు.
Now he gives you repentance.
ఈ సమయంలో దేవుడు నీకు పశ్చాత్తాపాన్ని ఇస్తున్నాడు.
He gives you humble heart.
ఆయన నీకు దీనమైన హృదయాన్ని ఇస్తాడు.
Without allowing these sufferings, you can get humility.
ఈ శ్రమలన్నీ కూడా నువ్వు అనుభవించకపోతే నువ్వు దీనత్వాన్ని పొందుకోలేవు.
You look at that promise of God, I will never leave you, I will never forsake you.
దేవుని వాగ్దానము మనం చూసినట్లయితే నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను అంటున్నాడు.
How he was writing to Timothy,
ఆ తిమోతికి ఎలాగ రాస్తున్నాడు, నేను నా విశ్వాసమును కాపాడుకున్నాను.
I have kept my faith. Second Timothy fourth chapter and verse seven.
రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఏడవ వచనము,
I fought a good fight,
మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని,
finished my course. I have kept the faith.
నా విశ్వాసమును కాపాడుకొంటిని.
You didn't want to do a foolish thing at all.
కానీ నీవు ఎలాంటి అవివేకమైన కార్యం ఇక చెయ్యాలని అనుకోవు.
You didn't want to do, but you did.
నీవు అలాంటి చెయ్యాలి అని అనుకోవు, కానీ చేశావు.
And now you measure your strength.
మరి ఈ సమయంలో నీవు నీ యొక్క విశ్వాసాన్ని కొలుచుకుంటే యేసు వైపు చూడు.
Look at Jesus, what he did when he was accused,
ఆయన నిందింపబడినప్పుడు యేసుక్రీస్తు ఏం చేశారో ఆ వైపు,
when he was hanging on the cross,
ఆయన సిలువలో వ్రేలాడి ఉన్నప్పుడు ఏ రీతిగా ఆయన స్పందిస్తా ఉన్నారు?
how he reacted. He got great strength of endurance.
సహించేటువంటి గొప్ప శక్తిని కలిగి ఉన్నవాడుగా ఉన్నాడు.
That endurance God wants to give you now.
అలాంటి గొప్ప సహనము దేవునికి ఇవ్వాలని
If your prayer is with humility,
నీ ప్రార్థన అనేది దీనత్వంతో ఉన్నట్టయితే
God will, is ready to give you.
దేవుడు ఆ సహనాన్ని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
He said, ask, I will give you.
ఆయన అడగండి నేను ఇస్తాను అంటున్నాడు.
If you really ask, He will give you.
నీవు నిజంగా అడిగితే ఆయన నీకు ఇస్తాడు.
Philippians fourth chapter
ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము
and verse twelve,
పన్నెండవ వచనము.
the method of learning.
నేర్చుకునే విధానం ఏంటి అనేది అక్కడ
Paul says, I know how to be abased, how to abound everywhere. Yeah.
పౌలు ఇక్కడ దీన స్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును.
In all things,
అదే రీతిగా ప్రతి విషయంలోనూ
he was instructed both to be full and to be hungry,
అతను అన్ని కార్యంలోనూ కడుపు నిండి యుండుటకును ఆకలి కొని యుండుటకును అతను నేర్చుకున్నాను అంటున్నాడు.
to abound and to suffer need.
సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను అంటున్నాడు.
Without sufferings, there is no Christian life at all.
మరి శ్రమలేమీ లేకుండా క్రైస్తవ జీవితం అనేది ఎంత మాత్రం ఉండదు.
You have ups and downs.
మీకు ఆ యొక్క పడిపోవడము లేవడం అనేది ఉంటూనే ఉంటుంది.
When you fall down,
మీరు పడిపోయినప్పుడు
you have sorrow.
మీకు దుఃఖం ఉంటుంది.
God knows your sorrow.
దేవునికి నీ దుఃఖము తెలుసు.
Really, He wants to lift you up now.
దేవుడు నిజంగా నిన్ను లేవనెత్తాలి అని అనుకుంటున్నాడు.
When you meditate this word, when you digest this word, when you understand this word, God will suddenly lift you up.
నీవు ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ఈ వాక్యాన్ని జీర్ణించుకుంటున్నప్పుడు, దీన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు దేవుడు నిశ్చయంగా నిన్ను లేవనెత్తుతాడు.
Gradually, He gives you sufferings, after that more sufferings, after that more and more sufferings.
క్రమక్రమంగా ఆయన నీకు కొంత శ్రమను, ఆ తర్వాత కొంత ఎక్కువ శ్రమను, ఆ తర్వాత మరీ ఎక్కువ శ్రమనే అనుమతిస్తూ ఉంటాడు.
Look, look at the life of Job.
యోబు యొక్క జీవితం చూసినట్టయితే మొదట కొంత శ్రమ,
Some suffering. He killed the animals
మొట్టమొదటగా ఆ పశువులను కోల్పోయాడు.
and no fields at all. All the fields are gone.
ఆ తర్వాత పొలములు ఏమీ లేవు, అతని పంటలు లేవు.
And finally, no children.
ఆ తర్వాత పిల్లలు లేరు, అతనికి కలిగిన సంతానం.
Gradually, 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 he is facing more and more and more sufferings.
క్రమక్రమంగా చూసినట్టయితే అతను మరీ ఎక్కువ ఎక్కువ శ్రమలనే ఎదుర్కొంటూ వచ్చాడు.
He is able to learn some lessons.
ఆ రీతిగా అతను కొన్ని పాఠాలు నేర్చుకుంటూ ఉన్నాడు.
God is teaching him lessons.
దేవుడు అతనికి పాఠాలు నేర్పిస్తున్నాడు.
God is teaching you lessons.
దేవుడు నీకు పాఠాలు నేర్పిస్తున్నాడు.
Don't be discouraged.
నిరుత్సాహపడవద్దు.
Arey, I have fallen.
అయ్యో నేను పడిపోయాను కదా, నేను అసలు పడిపోవాలని అనేది ఇష్టమే లేదు నాకు,
I didn't want to fall at all. What is this? Is it all my strength?
ఇదేనా నా నేను కలిగి ఉన్న బలం అంతా, నేను పడిపోయాను కదా, నేను ప్రార్థించే వ్యక్తినే, నేను ఒక ప్రార్థించే అమ్మాయినే,
Uh, I'm a praying woman. I'm a praying girl.
But how is it I have become like this?
కానీ ఎందుకు నేను ఈ రీతిగా పడిపోయే స్థితికి వచ్చాను?
Know that God is before you.
అలా ఎంత మాత్రం అనుకోవద్దు.
He wants to, He wants to teach you.
దేవుడు నీ ముందరున్నారు. ఆయన నీకు కొన్ని నేర్పించాలనుకుంటున్నారు.
Every time He wants to teach you.
ప్రతి సమయంలో నీకు ఏదో ఒకటి నేర్పించాలని చూస్తున్నారు.
When you go to the seashore,
మీరు సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు
there is border. The waves cannot come to you.
అక్కడ ఒక హద్దు అనేది ఉంటుంది. అది హద్దు మీరి ఆ తరంగాలు మీ యొద్దకు రాలేవు.
Boisterous, boisterous waves are coming upon you.
ఎంతో గొప్ప తరంగాలు పైకి వచ్చినప్పటికీ
And there is a border there.
అక్కడ ఒక హద్దు అనేది ఉంటుంది.
That proud wave stops there.
ఆ యొక్క గర్వపు తరంగం అనేది అక్కడే ఆగిపోతుంది.
You are standing there only.
నీవు అక్కడే ఉంటావు.
You are afraid that it may take you away.
దాన్ని చూసినప్పుడు అమ్మో అంత గొప్పగా ఉంది కదా, అది నన్ను తీసుకెళ్తుంది అని భయపడతావు.
That, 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 it, it cannot do anything.
కానీ అది ఏమీ నిన్ను చేయలేదు.
It goes back.
అది కేవలం వెనక్కి వెళ్ళిపోతుంది.
God can do anything.
దేవుడు ఏదైనా చేయగలడు.
The book of Job,
యోబు గ్రంథము
thirty-eighth chapter,
ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము.
tenth verse.
దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు ఇక్కడనే నీ తరంగముల పొంగు అనపబడననియు నేను చెప్పినప్పుడు నీవు ఉంటివా?
God instructed the sea.
దేవుడు సముద్రానికి అలాంటి నియమాలను ఇచ్చాడు.
God is a master,
దేవుడు యజమాని అయ్యున్నాడు, అధికారం కలిగిన వాడు.
master, master trainer.
ఆయన యజమానుడై నేర్పించే వ్యక్తిగా ఉన్నాడు.
He's, he always teaches you.
అన్ని వేళలా నీకు నేర్పిస్తూ ఉంటాడు.
When today also he is teaching you.
ఈ రోజు కూడా ఆయన నీకు నేర్పిస్తూ ఉన్నాడు.
He cannot leave you.
ఆయన నిన్ను విడిచిపెట్టలేదు.
He cannot forsake you.
ఆయన నిన్ను మరిచిపోలేడు.
eleventh verse.
పదకొండవ వచనము. నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు ఇక్కడనే నీ తరంగముల పొంగు అనపబడననియు నేను చెప్పినప్పుడు నీవు ఉంటివా?
Were you there when I was instructing the sea?
నేను ఆ రీతిగా సముద్రానికి ఆజ్ఞాపించినప్పుడు నువ్వు ఉన్నావా?
Let us always look at our promises which we have got in the beginning.
కాబట్టి కాబట్టి అన్ని వేళల ఆరంభం నుంచి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాల వైపు మనం చూడాలి.
The Christian life is a process.
క్రైస్తవ జీవితం అనేది ఒక క్రమ పద్ధతిగా ఉంటుంది.
Now you are under the process.
నీవు ఈ సమయంలో ఆ పద్ధతి గుండా వెళ్తా ఉన్నావు.
He is touching you now.
ఆయన నిన్ను ముట్ ముట్టుచున్నాడు ఈ సమయంలో.
He, he, he wants to take away rebellious nature from you.
నీలో నుండి తిరుగుబాటు స్వభావాన్ని తీసివేయాలనుకుంటున్నాడు.
And do not disobey now.
కాబట్టి అవిధేయులుగా ఈ సమయంలో ఉండవద్దు.
Your faith must increase, not decrease.
నీ విశ్వాసం అనేది అంతకంతకు వృద్ధి చెందాలే కానీ తగ్గిపోకూడదు.
We see daily trials.
ప్రతి దినము శ్రమలను, పరీక్షలను మనం చూస్తాము.
The Our trials lifts us up.
ఆ పరీక్షలు అనేవి మనల్ని లేవనెత్తుతాయి.
Finally, Job could see God in his sufferings.
అతను ఈ శ్రమల్లో యోబు చివరగా దేవుణ్ణి చూడగలిగాడు.
Those sufferings led him to see God.
ఆ శ్రమలన్నీ కూడా దేవుణ్ణి చూసే రీతిగా యోబును నడిపించాయి.
All these sufferings will lead you to see God with your eyes.
మరి నీ జీవితంలో వస్తున్న ఈ శ్రమలన్నీ కూడా నీ కళ్ళతో నువ్వు దేవుణ్ణి చూసే రీతిగా తీసుకెళ్తాయి.
The same book, book of Job's forty-second chapter
యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఐదో వచనంలో చూసినట్టయితే, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను.
and verse five. That experience God wants to give you.
ఆ అనుభవం దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు.
You, you have heard the gospel,
నీవు దేవుని గూర్చిన వార్త విన్నావు,
but He wants to speak to you personally now.
కానీ ఈ సమయంలో వ్యక్తిగతంగా ఆయన నీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాడు.
You have many, many stories of faith,
నీకు ఎన్నో ఎన్నో విశ్వాస వి విశ్వాస చరిత్రలు అవి తెలుసు,
but finally He wants to give you practically.
కానీ చివరిగా ఆయన నీవు అవి కలిగి ఉండాలి అనుభవపూర్వకంగా అని కోరుతున్నాడు.
And Paul says, God shall supply all the needs of your, yeah.
Paul పౌలు సమస్తమును కూడా దేవుడు అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాడు.
And according to the riches in glory by Jesus Christ.
యేసులో ఉన్నటువంటి మహదైశ్వర్యమును బట్టి మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది.